ధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్. చక్కగా వనస్థలీపురం దగ్గర సాహెబ్ నగర్ దాటి మారుతీనగర్కి వచ్చేటప్పటికి అద్భుతమైనటువంటి ఆంజనేయ స్వామి వారి క్షేత్రం, పూర్ణ జీవకళతో ఉట్టిపడేటటువంటి ఈ మహత్తరమైనటువంటి క్షేత్రంలో మా క్రాంతి కుమార్ గారు అయితేనేంటి, మా రెడ్డి గారు, కమిటీ సభ్యులు అందరూ కూడా చాలా ఆనందంగా పదకొండవ వార్షిక బ్రహ్మోత్సవాల్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. ఆలయ కమిటీ తరఫున అనేక మంది భక్తులు వచ్చి ఆ పరమాత్మ యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఇలాగే అనేక అనేక మంది ఇక్కడికి వచ్చి ఆ స్వామిని చూసి తరించాలని, ఈ మహత్తర క్షేత్రంలో ఆ స్వామి అనుగ్రహానికి పాత్రులు కావాలి అని కోరుకుంటూ ఈ బ్రహ్మోత్సవాలు ఇలా వంద బ్రహ్మోత్సవాలు నిర్విఘ్నంగా ఇక్కడ ఉండేటువంటి కమిటీ వారు వాళ్ళ వందో సంవత్సరం కూడా ఆనందంగా ఆరోగ్యంగా వచ్చి స్వామికి నిర్వహించుకోవాలి అని మనసా కోరుకుంటూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.